హలో హాయ్ అండి, అందరికీ నమస్కార్. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చూడండి, మీకోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూడటం వల్ల ఆ వీడియో పెట్టిన క్లారిటీ మొత్తం మీకు ఉంటుందండి. మీరు ఏది చూడకుండా అన్న ప్రైజ్ ఎంత అన్న అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. చూడండి, టాప్ క్వాలిటీలండి. ఏడు పిల్లల బ్యాచ్, మన రసింగ్ వచ్చిన పిల్లలండి ఇవి. చూడండి, టాప్గా ఉంటాయండి. ఫుల్ వాటాలు ఉంటాయండి. ముఖాలు కానీ వాటాలు కానీ చూడండి, ఫుల్ రిచ్ వాటం అండి. ఏడు పిల్లల బ్యాచ్, వయసు వచ్చేసి మూడు నెలలండి. మూడు నెలల వయసు ఉంటుంది. చూడండి, ఎక్కడ తగ్గేదేలే, క్వాలిటీలో ఎక్కడ తగ్గేదే లేదండి. ఏ బ్యాచ్లో నిన్న రెండు బ్యాచ్లు పెట్టి సేల్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు అయ్యే క్వాలిటీ కావాలన్నా మాకని చెప్పి. వాళ్ళ కోసం మరో అద్భుతమైన ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి, సూపర్గా ఉంటాయండి. కలర్స్ వచ్చేసి అబ్రాసులు ఉంటాయి, రసంగులు ఉంటాయి, కాకులు ఉంటాయి, కాకి నెమళ్ళు ఉంటాయి. చూడండి, ఫుల్ రిచ్ వాటం అండి. వాటాల దగ్గర తగ్గేదేలే. క్వాలిటీ పరంగా కానీ, ముఖాల పరంగా కానీ, బాడీ షేప్ పరంగా కానీ చూడండి, ఫుల్ క్వాలిటీ ఉంటాయండి. దయచేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ గంటను ఓకే చేసుకోండి. చూడండి, టాప్ క్వాలిటీ అండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.